ప్రకాశం జిల్లా స్థానిక దర్శి డిఎస్పీ కార్యాలయంలో చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామ దళితులపై దాడి చేసిన ముద్దాయిలను అరెస్టు చేయాలని కోరుతూ రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి గన్నిపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోసే మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్న దళితులపై దాడులు కొనసాగుతున్నాయని, బండ్లమూడి గ్రామ మాదిగపల్లిపై దాడి జరిగి నాలుగు రోజులవుతున్నా ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకోలేదని, బాధితులకు రక్షణ కల్పించాలని, దాడి చేసిన ముద్దాయిలను అరెస్టు చేయాలని, ప్రభుత్వం తక్షణమే సహాయం అందించాలని, జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసు మేరకు గౌరవ కలెక్టర్, ఎస్పీ ఆ గ్రామాన్ని సందర్శించి బాధితులకు అండగా నిలవాలని, తక్షణమే సహాయం కల్పించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు దొంతులూరి కోటేష్, పాలిపోగు వెంకట్రావు, గంగవరపు బాబు, టైసన్ తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి దళితులపై దాడులను, అరికట్టాలి దళితులపై దాడులను, రక్షణ కల్పించాలి దళిత వాడికి వెంటనే, రక్షణ కల్పించాలి దళిత వాడికి వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. Thank you. అందరి అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామ దళితులపై దాడులు చేసిన ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలని, దళితులపై దాడిని అరికట్టాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అమలు చేయాలని, ఆ గ్రామ దళితవాడకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు గౌరవ డిఎస్పీ గారు లక్ష్మీనారాయణ గారికి రాష్ట్ర దళిత సేన దర్శి దర్శి నియోజకవర్గం తరఫున మనం అర్జీ ఇవ్వడం జరిగింది. మన గౌరవ డిఎస్పీ గారు తక్షణమే స్పందించి మా ద్వారా ఎస్పీ గారు కూడా తెలియజేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ పుణ్య కమిషన్ సిఫార్సు చెప్తా ఉంది, ఎక్కడైతే దళితులపై దాడి జరుగుతూ ఉందో అక్కడ గౌరవ ఎస్పీ గారు, కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు స్పందించి ఆ గ్రామాన్ని సందర్శించాలని చెప్పి జస్టిస్ పుణ్య కమిషన్ సిఫార్సులో చెప్తా ఉన్నప్పుడు కూడా ఘటన జరిగి వారం అవుతున్నా కానీ నిన్నటి నిన్న పోలీసు వారు ఆ నిన్న స్పందించి ఈ కేసు విచారణపై ఈరోజు పోలీసు పిటిషన్ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదగ్గ విషయము. ఇది కొనసాగకుండా రాబో రోజులు కొనసాగకుండా తక్షణమే పోలీసులు స్పందించి ఆ దళితులకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకూడదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.